దేవి జై శంకరి ఓం శ్రీ శాంభవి.
నా పేరు గుండోజు లక్ష్మయ్య. శ్రీ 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 elgandal మహమ్మాయి దేవి అమ్మవారి అభివృద్ధి కమిటీ చైర్మన్ మరియు నా తోటి వైస్ చైర్మన్ గజ్జల హరిహరాచార్య గారు మరియు ధర్మపురి నాగార్జున గారు, కడార్ల సునీల్, కడార్ల సుమన్, కడార్ల అనిల్ మరియు ఆలయ ప్రధాన పూజారి చిలుకూరి తిరుపతాచార్యులు మరియు ధూపదీపకర్త శ్రీ దూసా సురేందర్ గారు మరియు బ్రహ్మం కలికోట బ్రహ్మం గారు మరియు పాలు సత్యనారాయణ గారు మరియు కలికోట రాజేందర్, అనిల్, అందరూ సభ్యులందరికీ నమస్సుమాంజలు. ప్రతి ఉగాది తర్వాత చైత్రమాసంలో వచ్చే పౌర్ణమి కంటే ముందు అమ్మవారికి మన కమ్యూనిటీ తరఫున మహాపడి నివేదన అన్న కార్యక్రమం జరపడము ఆనవాయితీగా వస్తున్నటువంటి కార్యక్రమము. దానిని ఈరోజు పౌర్ణమి కంటే ఒకరోజు ముందుగా చైత్ర చతుర్దశి రోజున శ్రీ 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 మహమ్మాయి దేవి అమ్మవారికి మహాపడి నివేదన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా వైభవోపేతంగా జరిపించడం జరిగినది. మరి ఈ కార్యక్రమానికి elgandal గ్రామస్తులు, విశ్వబ్రాహ్మణ జాతీయులు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు, karimnagar నుంచి అశేష సంఖ్యలో జనాలు, భక్తజనులు హాజరై ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడానికి సహకరించినారు. ఈరోజు జరిగిన పూజా కార్యక్రమాలలో మొదటగా అమ్మవారికి మూల విరాట్టుకు అభిషేకం, పంచామృతాభిషేకం, అలంకరణ మరియు శ్రీ కమటేశ్వర స్వామి ఈ రుద్రాభిషేకం మరియు ఉత్సవమూర్తికి అభిషేకం మరియు కాశీ బాణలింగానికి భక్తులందరిచే అభిషేకం చేయించి మరియు వచ్చిన సువాసినులందరిచే కుంకుమ పూజలు, తర్వాత శ్రీ సూక్త హవనము, అమ్మవారికి పడి నివేదన, భజన కార్యక్రమాలు మరియు వచ్చిన భక్తులందరికీ తీర్థప్రసాద వితరణ మరియు అన్నప్రసాద వితరణ లాంటి కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. మరియు ఈ కార్యక్రమంలో మా కమిటీ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరూ విశేషంగా కృషి చల్పి ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడానికి సహకరించినందుకు ఈ కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మనము ఈ మన అమ్మవారి ఆలయంలో ప్రతి మాసములో అమావాస్య పూజ మరియు పౌర్ణమి పూజలు కూడా మనం ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది. మన అమ్మవారి పూజా కార్యక్రమాలకు భక్తులు దినదినాభివృద్ధి చెందుతూ ప్రతి కార్యక్రమానికి 500 పైచిలుకు మంది రావడం అనేది అమ్మవారి యొక్క అనుగ్రహానికి సంకేతంగా తెలియచున్నది. ఈ వచ్చిన భక్తులకు కొంగు బంగారమై వారి కోరిన కోరికలు తీర్చే అమ్మవారు నిజంగా కూడా మహోన్నతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి శక్తివంతురాలైనటువంటి అమ్మవారు ఈ భక్తులందరినీ కూడా ఆమె అనుగ్రహిస్తూ వారందరికీ వారి యొక్క కృపాకటాక్షాలను ప్రసాదిస్తూ అందరి కోరికలను తీరుస్తూ అందరి ఆపదల నుంచి కాపాడుతూ ఎన్నో విధాల మనకు ఎన్నో విధాల మరి ఎన్నో రకాల సాదృశ్యాలు మనకు అమ్మవారి రూపంలో ఎన్నో కనబడ్డాయి. నిజంగా కూడా ఇక్కడ సేవ చేయడం అనేది మన కమిటీకి, మరి కమిటీ సభ్యులకు, మరి మన అయ్యవార్లందరికీ కూడా నేనైతే అనుకుంటున్న పూర్వజన్మ సుకృతమే కావచ్చు అనుకుంటున్నాను. నిజంగా కూడా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అనేది కూడా అది మా శక్తికి మించిన కార్యక్రమాలు అయినప్పటికీ కూడా అమ్మవారు చాలా అవలీలగా నిర్వహించేటువంటి శక్తిని మరియు అనుకూలమైనటువంటి పరిస్థితులను కల్పిస్తూ మమ్మల్ని ప్రతి అడుగు ముందుకు వేసే విధంగా ప్రోత్సహిస్తున్నందుకు అమ్మవారికి కూడా చాలా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈరోజు కార్యక్రమం చాలా మేము అనుకున్న దానికంటే ఎక్కువ కూడా సక్సెస్ అయింది. దీంట్లో ప్రతి సభ్యులు సహకరించినారు, భక్తులు కూడా మాకు సహకరించి కార్యక్రమం ఘనంగా నిర్వహించడానికి సహకరించినారు. వారికి జరిగినటువంటి మన అమ్మవారి దేవాలయం జరిగే కార్యక్రమాలకు మరియు మేము వాళ్ళు ఇచ్చే ఆతిథ్యానికి చాలా సంతృప్తి అయింది. చాలామంది కూడా సంతృప్తికరంగా ఇక్కడి నుంచి వెళ్ళి అమ్మవారి కృపా కటాక్షాలు దొరికినాయి అనేటువంటి సంతోషంతో ఇక్కడి నుంచి ఇళ్ళకు వెళ్ళడం గమనించినాము. అది నిజంగా కూడా అమ్మవారి కృపా కటాక్షాలే అని నేను పరిపూర్ణంగా నమ్ముతున్నాను. అలాగే మన పక్క దేవాలయమైనటువంటి రామాలయము, శివాలయం కూడా మనకు అనుసంధానంగా కలిసిమెలిసి పనిచేయడంలో వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. మనం వాళ్ళకు సహకరిస్తున్నట్లే వాళ్ళు కూడా మనకు సహకరిస్తున్నారు. ఈ గ్రామ ప్రజలు కూడా మన అమ్మవారు అనేటువంటి పరిస్థితిని కల్పించి తండోపతండాలుగా ఇంటింటికి కదిలి వచ్చే పరిస్థితులు కలుగుతున్నాయి. కాబట్టి అమ్మవారు కూడా ఎన్నో రకాల మనందరికీ కృపా కటాక్షాలు కల్పించాలని, ప్రతి నిత్యము భక్తులు రాక ఉండాలని, ఇక్కడ ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి అభిషేకం, అలంకరణ, అన్నదానం నిర్వహించే కార్యక్రమాలు చేపట్టేటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నాము. అలాగే గతంలో ఒక భక్తులు ఇచ్చినటువంటి నవగ్రహాల ప్రతిష్ఠ జరిగిన పిదప పూజ చేస్తుండగానే అవి భిన్నం కావడం జరిగింది. దాదాపు 2 సంవత్సరాల పైచిలుకు కాలంగా ఆ నవగ్రహాలకు పూజ నిర్వహించడం లేదు. అది మా యొక్క తప్పిదంగా నేను భావిస్తున్నాను. అలాగే ఒక భక్తుల ప్రోత్సాహం మేరకు నవగ్రహాలు పునఃప్రతిష్టాపన చేయడం కొరకు పునః నవగ్రహాలు కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగినది. అవి నెల నెల 15 రోజుల కంటే ముందే వీటిని పునఃప్రతిష్ఠ చేసేటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలనుకుంటున్నాం. నవగ్రహాల పునఃప్రతిష్ఠ మరియు ఆ మండప నిర్మాణం జరిగిన పిదప కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులను చూసుకొని అమ్మవారికి కూడా దేవాలయము మంచి ఉన్నతమైనటువంటి మండపంతో, మంచి మండపము, మంచి గర్భగుడి, అర్ధమండపము ఇలాంటి దేవాలయాలతో వచ్చే భక్తులకు పరిపూర్ణమైనటువంటి సౌకర్యానుకూలంగా దేవాలయాలు నిర్వహించాలనేటువంటి తలంపుతో ఉన్నాము. ఈ మా యొక్క తలంపునకు, మా యొక్క సన్నాహానికి భక్తులు కూడా సహకరిస్తారు. అమ్మవారు కూడా ఎంతో సహకరించి ఆర్థికంగా అనుకూలంగా వ్యవహరిస్తుందని మాకైతే నమ్మకం ఉంది. అతి త్వరలోనే దేవాలయ నిర్మాణం కూడా చేయడానికి ముందుకు వెళ్తాం. అది భక్తులందరి సహకారంతో, అమ్మవారి అనుగ్రహంతో అతి త్వరలోనే అమ్మవారికి రాతితో దేవాలయం నిర్మించాలనేటువంటి సంకల్పంతో ముందుకు పోతున్నాము. దానికి అమ్మవారి పరిపూర్ణ కృపా కటాక్షాల అనుగ్రహం ఉంటుందని నమ్ముతూ నేను గుండోజు లక్ష్మయ్య, ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్.